తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
స్వామి శరణయ్యప్ప, షట్శాస్త్ర శరణయ్యప్ప, సురముత్తారు అర్చన కోయిల ఆర్యంగాని కోయితిపుల బాలకని ఎరిమేలి ధర్మశాస్త్రవే శబరిగిరీశనే మణికంఠ దైవమే హరిహర సుధనే జ్యోతి స్వరూపణే. ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప. మనం shyamala devi కోసం ప్రతిరోజు కూడా చెప్పుకుంటున్నాము. ఇది మనకు నవరాత్రి ఉత్సవాల్లో పదవ తారీఖు నుంచి పద్దెనిమిది తారీఖు వరకు జరుగుతుంది. ఈ నవరాత్రి shyamala navaratri ఉత్సవాలు మూడవ రోజు వచ్చేసి నకుల shyamala deviకి సంబంధించిన పూజ ద్వారా మనకు ఎలాంటి ఫలితం ఉంటుంది అది మనం చెప్పుకుంటాం. ప్రతిరోజు కూడా ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క shyamala devi అవతారాల్లో ఏ అమ్మవారికి చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో చెప్పుకుంటాం. ఇది మనకు మూడో రాత్రి మూడో రోజు రాత్రి అమ్మవారి నకుల shyamala devi మనకు అమ్మవారి అనుగ్రహము, అమ్మవారి పూజ ద్వారా మనకు ఎలాంటి ఫలితం ఉంటుందో మనం తెలుసుకున్నాం. మనకు నకుల shyamala devi ఫలితం అనేది మనకు వ్యాపారానికి సంబంధించింది. ఏ వ్యాపారాన్నైనా సరే, ఏ వ్యాపార ఏ వ్యాపారంలో ఉత్తీర్ణత పొందడానికి, ఉత్తీర్ణ ఏ వ్యాపారం చేసినా ఉత్తీర్ణతలో ఎదగడానికి, ఉత్తీర్ణత స్థాయికి వెళ్ళడానికి, ఇలాంటి పెద్ద పెద్ద కార్య పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ కానీ, పెద్ద పెద్ద ఆఫీసెస్ కానీ, ఎలాంటి షాపింగ్ మాల్స్ కానీ, చిన్న షాప్స్ మొదలుకొని పెద్ద షాపింగ్స్ మాల్ దాకా పెద్ద పెద్ద ఉన్నత స్థాయికి వెళ్ళే వాళ్ళు ఏ బిజినెస్ సంబంధించిన బిజినెస్ మ్యాగ్నెట్స్గా మారాలన్నా, బిజినెస్గా ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నా కూడా ఈ నకుల shyamala devi అనుగ్రహంతో మనము బిజినెస్లో ఉత్తీర్ణత పొందుతాం. చిన్న చిన్న వ్యాపారం నుంచి మొదలుకొని పెద్ద వ్యాపారాల దాకా కూడా నకుల shyamala devi అనుగ్రహం కోసము మనము ఇంట్లో కూడా మనము పూజ పూజలలో అమ్మవారి చిత్రపటం ద్వారా మనం ఖచ్చితంగా ఈ మూడో రోజు మూడో రోజు రాత్రి ఎవరైనా కూడా రాత్రి సమయంలో అమ్మవారికి విప్ప నూనెతోటి దీపారాధన మన వ్యాపార స్థలాల్లో దీపారాధన చేయాలి. ఈరోజు నకుల shyamala devi అనుగ్రహం కోసం ఈ నవరాత్రులలో పెద్ద పెద్ద ఏ చిన్న చిన్న బిజినెస్లో అయినా సరే, పెద్ద బిజినెస్ ఆ అమ్మవారి అనుగ్రహం కోసము సరే చిత్రపటం ఉన్నా, విగ్రహం ఉన్నా, ఏది ఉన్నా లేకుండా కలశ స్థాపన చేసినా చేయకున్నా మన బిజినెస్ ఏదైతే ఆఫీసులలో కానీ, బిజినెస్ ప్రాంతాలలో కానీ, వ్యాపార స్థలాలలో ఖచ్చితంగా విప్ప నూనెతో దీపారాధన చేయడం వల్ల మనకు ఈ బిజినెస్ అనేది దినదిన అభివృద్ధిగా ఉన్నత స్థాయికి వెళ్తుంటుంది. అమ్మవారి అనుగ్రహం కోసం ఈ వ్యాపార స్థలాల్లో విప్ప నూనెతో దీపారాధన చేయడం వల్ల వ్యాపారం అనేది ఉత్తీర్ణత పెరుగుతుంది అన్నమాట. అట్లా జరుగు చేస్తుందండి. ఖచ్చితంగా ఆ రాత్రి సమయంలోనే ముట్టియాలి. ఈ అమ్మవారి దేవికి సంబంధించింది రాత్రి సమయంలోనే మనం ఈ అమ్మవారికి ఈ అమ్మవారికి దీపారాధన చేయాలి. చేసేసి అమ్మవారి వీరైతే అమ్మవారి సంబంధించిన shyamala devi dandakam కానీ, shyamala devi అష్టోత్తరం కానీ, shyamala devi యూట్యూబ్లో ఏదైనా కూడా మీరు shyamala devi అనుగ్రహం కోసం ఏదైనా కూడా మీ మంత్రోపదేశం మీకు మా అమ్మవారి అనుగ్రహం ఇటు ఉందనుకో జపం చేసుకోండి. ఏదైనా అమ్మవారి సంబంధించిన శ్లోకాలు కానీ ఏవైనా కూడా యూట్యూబ్లో వింటుండాలి. ఆ సమయంలో ఒక వన్ అవర్ మీరు అక్కడ స్పెండ్ చేయాలి. దీపారాధన చేసిన వ్యాపార స్థలంలో వ్యాపార దీపారాధన చేసి దాన్ని షట్టర్ వేయకూడదు. మనం వ్యాపార స్థలంలో దీపారాధన చేసినాక ఒక వన్ అవర్ అయినా తక్కువ తక్కువ వన్ అవర్ అని ఉండాలి. దానికి ఎక్కువసేపు ఎంత ఉన్నా పర్లేదు. రాత్రి ఇది మాత్రం ఎయిట్ ఎయిట్ తర్వాత చేయాలి దీపారాధన. రాత్రి ఎయిట్ తర్వాత ఈ దీపారాధన చేసి వన్ అవర్ ఉండాలి. ఇది వ్యాపార స్థలం ఏదైనా పెట్టచ్చు. బిజినెస్ ఉత్తీర్ణత పెరుగుతుంది. లక్నో శ్యామల దగ్గర ఉత్తీర్ణత పెరుగుతుంటారు అనమాట. అమ్మవారి అనుగ్రహం కోసం కూడా ఈ పని చేయండి. ఇవైతే మన తొమ్మిది రోజులు మన శ్రీ మలయాళ భౌతిక పీఠంలో తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. వ్యాపారస్తులు ఎవరైనా సరే వ్యాపార అభివృద్ధి కోసం కూడా ఈ అమ్మవారి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనవచ్చు. మీ గోత్రనామాలు పంపిస్తే, మీ వ్యాపార స్థలం పేరు గిట్ట పంపిస్తే ఆ వ్యాపారం అనేది ఏ పేరుతోటి ఉందో ఆ వ్యాపారం పేరుతోటి ఆ పూజ జరగడం వల్ల ఆ ఉత్తీర్ణతకి అనేది మన వ్యాపారం ఉన్నత స్థాయికి వెళ్తుంది. అయితే ఈ నకుల శ్యామల అనుగ్రహం కోసము, వ్యాపార అభివృద్ధి కోసము మన వ్యాపార స్థలానికి సంబంధించిన పేరు ద్వారా మనం పూజ జరుగుతుంది. ఈ పూజ జరిగిన తర్వాత ఎవరికైతే మనము పూజ బుక్ చేసుకున్న వారికి ఐదు వస్తువులు మనం ఇస్తున్నాం కదా. వ్యాపార అభివృద్ధికి shyamala devi shyamala devi యంత్రం అనేది మనం పంపిస్తున్నాము. అది యంత్రం అనేది వ్యాపార స్థలంలో పెడితే వ్యాపారం అభివృద్ధి జరుగుతుంది. అది మీకు తర్వాత కంకణము, అది వ్యాపారం చేసే వ్యాపార స్థలంలో కూర్చున్న వారికి ఒక బొట్టు, ఇవన్నీ కూడా పంపిస్తున్నాము. ఈ అమ్మవారి శ్రీ మలీల భౌతి పీఠంలో హైదరాబాద్లో జరుగుతుంది ఈ రాజశ్యామల హోమాలు. మీరు అందులో పాల్గొనవచ్చు. మీ గోత్రనామాలు చేస్తే మీరు అందులో కూడా మీ గోత్రనామాల తొమ్మిది రోజులు మీరు ఏది ఈ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పాల్గొన్నా పాల్గొన్నా లాస్ట్ రోజు సరస్వతి లాస్ట్ రోజు మహాశ్యామలదేవి ఉంటుంది, సర్వమాతంగి దేవి ఉంటుంది. ఆ రోజు ఇవన్నీ కూడా మనకు అందులో వచ్చేస్తాయి అన్నమాట. మీరు గోత్రనామం ప్రతిరోజు కూడా మీ గోత్రనామం చదివి పూజ జరుగుతుంది. అందు లాస్ట్ రోజు కూడా మంచి జరుగుతుంది. మీ అందరూ కూడా అమ్మవారి shyamala devi navaratrulu పాల్గొండి, అన్నిట్లలో విజయదాయకంగా ముందంజలో ఉండండి. స్వామి ఏ శరణమయ్యప్ప.